Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మీకు అర్థమవుతుందా? స్టార్టింగ్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. చెరువేంటి, చెరువులో గుడి ఏంటి, ఆ చెరువులోనికి దూకిన వాళ్ళు బ్రతకకపోవటం ఏంటి, త్రిలోక్ బ్రతకటం ఏంటి అనే క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ముందు ముందు తెలుస్తుంది. అంటే నాకు ఆ చెరువు లోపల కనిపించింది నిజంగా గుడేనా, నా భ్రమ కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు త్రిలోక్. రేయ్ ముందు తినరా, టిఫిన్ చాలా టేస్టీగా ఉంది, నువ్వు తినలేదంటే మొత్తం నేనే తినేస్తాను అని ఆకలితో ఉన్న మదన్ త్రిలోక్తో అనటంతో త్రిలోక్ కూడా నవ్వుతూ తినరా అని తన ప్లేట్లో ఉన్న టిఫిన్ కూడా మదన్కి పెడతాడు. అలా అందరూ కలిసి టిఫిన్ తినటం ముగిస్తారు. మయూర్ ఇంటి ముందే ఊరి జనం సగానికి పైగా నిలబడి కనిపిస్తారు. వాళ్ళు బయటకు వచ్చేసరికి అందరూ కూడా త్రిలోక్ని చూడటానికి వస్తారు. అది గమనించిన ఇంటిలో వాళ్ళు బయటకు వచ్చి, మీరందరూ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఆ ఊరి జనాన్ని అడిగితే, మేము ఆ అబ్బాయిని చూడటానికి వచ్చాం, చెరువులోనికి దిగి మన ఊరి అమ్మాయి సరళని కాపాడాడు కదా, తను కూడా బ్రతికి బయటకు వచ్చాడు కదా, ఎన్నో సంవత్సరాల తర్వాత ఇలా జరిగింది, అతను మనిషా లేకపోతే అతనికి ఏమైనా శక్తులు కలిగి ఉన్నాయా అని చూడటానికి వచ్చాము అని మయూర్ తల్లిదండ్రులు ఇద్దరితో చెప్తారు. ఆ మాటలు విన్న త్రిలోక్ చిన్నగా నవ్వుకుంటూ బయటకు వచ్చి, చూడండి, మీరు అనుకున్నట్లు నాకు ఏమీ శక్తులు లేవు, నేను కూడా మీలా మనిషిని. ఆ చెరువులోనికి దూకి అందరూ ఎందుకు చనిపోతున్నారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగలేదు. జస్ట్ స్విమ్మింగ్ చేయటానికి ఎలా అయితే కాలవలో దూకుతామో అలానే దూకినట్లు ఉంది. కాకపోతే ఇక్కడ ఒక అమ్మాయిని కాపాడటానికి దూకాను, తను బ్రతికింది, నేను బ్రతికాను. ఇక మీరు నన్ను ఏమీ వింతగా విచిత్రంగా చూడవలసిన అవసరం లేదు అని చెప్పి ఇంట్లోనికి వచ్చేస్తాడు. జనం అందరూ కూడా అయ్యే మాటలు చెప్పుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. భూపతి రాజా గారు తన ఇంటిలో ఉన్న పూజ గది ముందు కూర్చొని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటారు. శివయ్య, ఎన్నో సంవత్సరాల తర్వాత నీ చెంతకు చేరి ఒకరు బయటకు వచ్చారు. మమ్మల్ని కాపాడటానికి వచ్చింది అతనేనా? అతని ద్వారానేనా నువ్వు బయటకు వస్తావా? కానీ అతనిని చూస్తుంటే మా వంశస్థుడులానే కనిపిస్తున్నాడు. అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారో నేను తెలుసుకుంటాను. భూపతి రాజా దేవుణ్ణి అలానే చాలాసేపు ప్రార్థించి బయటకు వచ్చేసరికి అక్కడ ఒక సాధువు సోఫాలో కూర్చొని కనిపిస్తారు. వెంటనే ఆ సాధువుకి భూపతి రాజా గారు నమస్కారం పెడుతూ, స్వామి, మీరు చెప్పినట్లుగానే జరిగింది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ ఈ నీటిని తరిమేసి గుడిని పైకి తీసే వ్యక్తి వస్తాడు అని చెప్పారు. ఇప్పుడు అలానే జరిగింది. భూపతి రాజాలో ఏదో తెలియని ఆనందం ఆయన మాటల్లోనే తెలుస్తుంది. ఆ చెరువు వలన మా మనవరాలకు ప్రాణాపాయం అని తెలిసి తనని కూడా ఇక్కడి నుంచి దూరంగా పంపించేశాను. వాళ్ళు ఇక్కడికి రావాలి అని ఆరాటపడుతున్నారు. వాళ్ళని రమ్మని పిలవమంటారా అని సాధువుని అడిగారు.
ఆయన చిద్విలాసంగా నవ్వుతూ, ఎలా జరగాలి అని ఉంటే అలా జరుగుతుంది. నువ్వు ఆపినంత మాత్రాన నీ మనవరాలు ఇక్కడికి రాకుండా అక్కడే ఆగిపోతుందా ఏంటి? ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంది. తన చేతుల మీద జరగవలసిన కార్యం జరిగిపోతుంది. ఇక మిగతాది అంతా ఆ దేవుని కృప. మీరు ఏం మాట్లాడుతున్నారు స్వామి? అంటే నా మనవరాలకి ప్రమాదం తప్పదా? తనకు ప్రాణగండం పొంచి ఉన్నట్లేనా? ఆయనలో భయం. ఆయన పెదవుల మీద ఏమాత్రం చిరునవ్వు చెరగనివ్వకుండా, కార్తీక పౌర్ణమి ఆ రోజు మీ ఊరికి వెలుగులు నిండుతాయి. అలానే ఎన్నో సంవత్సరాలుగా నీటిలోనే మునిగి ఆ గంగలోనే కలిసిపోయి ఉన్న ఆ శివయ్య బయటకు వచ్చి మీ అందరికీ దర్శన భాగ్యం కలిగిస్తారు. కానీ అంటూ చెప్పకుండా ఆపేస్తారు అంతవరకు చెప్పేసి. ఏంటి స్వామి ఆపేశారు? ఇంత మంచి వార్త చెబితే మేమందరం కూడా ఆ కార్తీక పౌర్ణమి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. 100 సంవత్సరాల నుండి నీటిలో మునిగిపోయిన ఆ గుడి ఇప్పుడు పైకి తీసుకొని వస్తారు అంటే మాకు సంతోషమే కదా అని ఆనందంగా చెప్తూ ఉంటే ఆయన ఫేస్లో కనిపిస్తున్న బాధ గమనించి, ఏమైంది? ఎందుకు మీరు బాధపడుతున్నారు? ఇంత మంచి విషయం మాకు చెప్పి అని అడిగారు భూపతి రాజా గారు. అది అందరికీ మంచి విషయమే, కానీ మీ కుటుంబానికి మంచి చెడు ఆ రోజే తెలుస్తుంది. ఏమి జరిగినా కూడా మీ మంచికే అనుకోండి. ఆపద సమయాల్లో ఆ శివయ్య విభూది మీకు ఎప్పటికీ తోడుగా ఉంటుంది అని ఒక చిన్న విభూది పొట్లం ఆయన చేతిలో పెట్టి తిరిగి చూడకుండా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయారు. వెళుతున్న ఆ సాధువు వైపే తన చేతిలో ఉన్న విభూది వైపు అంతే చూస్తూ, ఈయన ఏం మాట్లాడుతున్నారు? అందరికీ మంచి జరుగుతుంది అంటే మాకు కాదా? మాకు మంచి జరగదా? ఆయనలో బాధ, ఆందోళన. తపస్య కాలేజీకి వెళ్తుంది. Tapasya friend Tanuja notice board దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది తపస్య కోసం. తపస్య కాలేజీలోనికి ఎంటర్ అయిన వెంటనే తనూజ గమనించి పరిగెత్తుకుంటూ వచ్చి, ఒసేయ్ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా అని తన చేతిలో ఉన్న చిప్స్ ప్యాకెట్స్ని తింటూ చెప్తుంది. హబ్బా ఏంటే బాబు నువ్వు నీ తిండి, ఇప్పుడు కూడా తింటూనే చెప్పాలా? కాస్త ఆ నోటికి రెస్ట్ ఇవ్వచ్చు కదా అని అన్నది. అబ్బా నువ్వు ఎన్నైనా చెప్పు, నేను వింటాను, సైలెంట్గా ఎదురు తిరగకుండా ఉంటాను, కానీ నా తిండి గురించి అంటే మాత్రం నాకు కోపం వస్తుంది అని అలిగి పక్కకు తిరుగుతుంది తనూజ. కానీ తన తిండిని మాత్రం ఆపదు, అంత అలిగినా కూడా తన ఫ్రెండ్ మీద. హబ్బా దీంతో గోల్రా బాబా ఈరోజు అని తల కొట్టుకుంటూ, సరే సరే అలాగే ఇంత తిండి తింటున్నావు, కనీసం నీ శరీరంలో ఒక్క కేజీ కండ కూడా పెరగదేంటే బాబు అని అడిగింది తపస్య. అది నాకు ఆ దేవుడిచ్చిన వరంలే, కానీ నీకు ఈ విషయం తెలుసా, నువ్వు నేను ఇద్దరం మంచి మార్కులతో పాస్ అయ్యాం అని ఇద్దరి మార్కుల గురించి చెప్తుంది. అవునా, ఇక నేను అక్కడికి వెళ్ళి చూసుకునే పనేమీ లేదు అని అంటున్నప్పుడే వాళ్ళ క్లాస్ లెక్చరర్ పిలవటంతో అక్కడికి వెళ్ళి లెక్చరర్తో మాట్లాడుతూ ఉంటారు. అలా ఫ్రెండ్స్ అందరితో కలిసి కాసేపు టైం స్పెండ్ చేస్తారు. దాదాపు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు. అందరూ కూడా వాళ్ళ కంట్రీస్కి వెళ్ళిపోతూ ప్రతి ఒక్కరికి తమ ఫ్రెండ్స్ అందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటూ ఉన్నారు. అప్పుడే తనూజ, నేను కూడా ఇక ఇండియా వెళ్ళిపోతున్నాను, ఎక్కడికి వెళ్ళినా సరే నిన్ను మాత్రం మర్చిపోను, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ తపస్యను గట్టిగా హగ్ చేసుకొని అన్నది. ఇండియా ఇండియా మాట తను ఎన్నిసార్లు విన్నదో తనూజ నోటి వెంట లెక్కే లేదు. కానీ ఇప్పుడు తనకెందుకో కొత్తగా ఇండియా అనే పదం చాలా ఆసక్తిగా వినిపిస్తుంది తపస్యకి. అలా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత తనూజ తపస్య ఇద్దరు మాత్రమే ఉంటారు. ఏంటే ఆలోచిస్తున్నావు అని తపస్యను అడిగింది తనూజ. ఏమీ లేదే, నువ్వు ఇండియా అంటున్నావు కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను. నాకు లండన్లో ఉన్న అన్ని ప్లేసెస్ చూసేశాను. దాదాపు టూర్ కోసమని డాడీ కూడా అన్ని దేశాలు తిప్పారు. కానీ ఇండియా మాత్రం నన్ను ఎప్పుడూ తీసుకొని వెళ్ళలేదు. ఎందుకు అనే క్వశ్చన్ కూడా నేను ఎప్పుడూ అడగలేదు అని అన్నది తపస్య. హో అవునా, సరే అయితే ఈసారి నాతో పాటు నువ్వు ఇండియా వచ్చేసాయి, నీకు ఇండియా మొత్తం నేను తిప్పించి చూయిస్తాను అని అన్నది తనూజ. ఇండియానా, డాడీ ఏమంటారో, ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని అన్నది తపస్య. అంకుల్ ఏమనరు, నేను అడుగుతాను పద. అన్ని దేశాలు తిప్పిన వాళ్ళు ఇండియా మాత్రం ఎందుకు వదిలిపెడతారు? నిజానికి అన్ని దేశాల వాళ్ళు కూడా వచ్చి ఇండియా చూసి అక్కడ ఉన్న గొప్ప గొప్ప ప్లేసెస్ని, చారిత్రక కట్టడాలని, దేవాలయాలని దర్శించుకుని వెళుతూ ఉంటారు. అటువంటిది నువ్వు ఇండియా చూడలేదు అంటే నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది తెలుసా. ఆంటీ అంకుల్ని కూడా చూస్తుంటే ఇండియా వాళ్ళనే కనిపిస్తారు. మరి అటువంటప్పుడు నిన్ను ఎందుకు ఒక్కసారి కూడా ఇండియా తీసుకొని వెళ్ళలేదు అని బుగ్గ మీద వేలు పెట్టుకొని తెగ ఆలోచిస్తూ అనుమానంగా అడిగింది తనూజ. ఏమో నాకు తెలియదు, ఎప్పుడు కూడా నేను ఆ విషయం వాళ్ళని అడగలేదు అని అన్నది. అవునా, సరే అయితే పద ఇప్పుడు అడుగుదాం అంటూ ఇద్దరూ కూడా తపస్య ఇంటికి వచ్చి ఫణీంద్రను ఇండియా వెళ్ళటానికి పర్మిషన్ అడుగుతారు. మరి ఫణీంద్ర పర్మిషన్ ఇస్తా?